నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Anantapur లో ఒక వింత, విచిత్ర మరియు అమానుష ఘటన చోటు చేసుకుంది. ఏంటనుకుంటున్నారా? Anantapur శ్రీనివాస్ నగర్లో ఒక దొంగతనం జరిగింది. ఒక దొంగోడు ఆ ఇంటికి చోరీకి వెళ్ళాడు. ఆల్మోస్ట్ అది ఒక అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్లో. అది తెలిసిన వాళ్ళే చేశారని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఏం జరిగింది, దొంగతనానికి వెళ్ళి అక్కడ ఏం దొరకపోవడంతో ఆ ఇంటి యజమానులు వస్తున్నారని పసిగట్టి ఎక్కడ దొరికిపోతా నా పరువు పోతుంది భయపడి అతను ఏం చేశాడు, మూడో అంతస్తు నుంచి దూకేశాడు. సో కింద పడడంతో తలకు దెబ్బ తగిలింది, ప్రాణాలు కోల్పోయాడు. దొంగతనానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయాడు. చూడండి, చాలా మంది నవ్వే డేస్ దొంగతనాలు ఎలా జరుగుతున్నాయంటే మ్యాక్సిమం ఎక్కువ దొంగతనాలు చూడండి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో, ఏపీలో ముఖ్యంగా ఏపీలో ముఖ్యంగా దొంగతనాలు ఎవరెవరు చేస్తున్నారు? పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ వాళ్ళు యువత, లేదా ఈ తాగుబోతోళ్ళు తాగుబోతులు, లేదా వీళ్ళు ఉంటారు చూసారా, అప్పులు చేసేసి అప్పులు చేసేసి ఉంటారు చూసారా వాళ్ళు. ఎక్కువగా ఈ త్రీ పర్సన్స్ ఎక్కువ దొంగతనాలు చేస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఈజీ మనీకి బాగా అలవాటు పడిపోయారు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో మద్యానికి బానిస అయిపోయారు, ఈజీ మనీ ఈజీ మనీకి అలవాటు పడిపోయారు. నెక్స్ట్ ఏవైనా చేయొచ్చు, ఏదైనా చెందొచ్చు, ఏదైనా సాధించవచ్చు అనే క్రమంలో ఈజీ మనీ కోసం వీళ్ళు దొంగతనాలను ఎంచుకుంటున్నారు, దొంగతనం. సో ఈ క్రమంలో కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది ఫెయిలియర్ అవుతున్నారు, కొంతమంది దొరికిపోతున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇప్పుడు ఇదే క్రమంలో Anantapur జిల్లాలో Anantapur శ్రీనివాస్ నగర్లో చోటు చేసుకున్న దొంగ పైకి వెళ్ళి ప్రాణాలే కోల్పోయాడంట. చూడండి, అంటే ఏదో పాత కక్షలను కొంతమంది చెప్తున్నారు, కొంతమంది తెలిసిన వాళ్ళే చేశారని కొంతమంది చెప్తున్నారు. లేదు లేదు ఇతను కొత్త దొంగతనం. యాక్చువల్గా దొంగతనానికి వెళ్ళిన వ్యక్తి అసలు వాళ్ళందరూ కియా వర్క్ కియా కంపెనీలో వర్క్ చేస్తారంట. సో వాళ్ళు వస్తున్నారని పసిగట్టడంతో ఎక్కడ దొరికిపోతున్న భయంతో మేడం నుంచి దూకి ప్రాణాలు కోల్పోయాడు. చూడండి, ఆంధ్ర రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా? ఏంటి దొంగలు, దుర్మార్గ దుర్మార్గాలు, దొంగతనాలు ఏంటి అసలు ఎటుపోతున్న రాష్ట్రం? ఎందుకు డీజీపీ గారు ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు లా అండ్ ఆర్డర్ని పటిష్టంగా ఇంప్లిమెంట్ చేయట్లేదు? మళ్ళీ పటిష్టంగా ఇంప్లిమెంట్ చేయలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే ఇక్కడ ఏదో జరగచ్చు. అసలు ప్రభుత్వమే చోద్యం చూస్తూ కూర్చుంటుంది కదా. ఇప్పుడు Anantapur లో జరిగింది, రేపు అనకాపల్లిలో జరుగుతుంది, ఆ తర్వాత అమలాపురంలో కూడా జరుగుతుంది. ఏంటి అప్పుడు బాధ్యత ఎవరు వహిస్తారు? వెంటనే యాక్షన్ తీసుకోండి, దిగండి, పోలీసింగ్ వ్యవస్థను పటిష్టం చేయండి, ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకోండి. చెప్తున్నాను, యువత ఈజీ మనీ కోసం ఇలాంటి పిచ్చి పనులు చేయకండి, అమూల్యమైన జీవితాన్ని అయితే నాశనం చేసుకోకండి. పోలీసులు కేసు నమోదు చేయండి, అసలు ఎవరు ఎందుకు ఏంటో చేశారని దర్యాప్తు చేసి ఎంతటివన్నా సరే వదిలిపెట్టకండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.